జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జిందాబాద్! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ!
మండిపోయింది. వైసీపీ నుంచి రాజేంద్ర యంగ్ లీడర్ వెళ్ళిపోతున్నాడు. 300-400 మంది ఉంటారు ఆయన ఫాలోయర్స్ అందరూ. అంత కుర్ర బ్యాచ్ నిన్నటి దాకా మన చేతిలో పెట్టుకొని ఆట ఆడిచ్చాము, ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోతున్నారు. కడుపు పండింది. ఎంతమంది సిఐలు ఎస్ఐలు సర్వేపల్లి రోడ్లో అడ్డం పెట్టేస్తారు, మోటార్ సైకిల్ అక్కడ గొలగమూడి రోడ్లో అడ్డం పెట్టేస్తారు, కోర్టు రోడ్లో అడ్డం పెట్టేస్తారు. ఒక్కొక్క బైక్ వచ్చేదాన్ని వాళ్ళు ర్యాలీగా రాలే. ఎప్పుడైతే పోలీసు వాళ్ళు ఆపేశారో 10 మోటార్ బైక్స్, 20 మోటార్ బైక్స్, ఆ బైక్లో తాళాన్ని తీసుకొని సౌటి కాలువలు వేస్తారా? సవిటి కాలువలు వేస్తారా? సిఐ ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్. ఇప్పుడు నువ్వు ఆపావు, ఆపేస్తే నేను వాళ్ళందరినీ బైక్స్ అక్కడ పెట్టేయండి, కావాలంటే తాళాలు తర్వాత ఇస్తాను, నాతో కూడా రాండి అంటే పార్టీ ఆఫీస్కి వచ్చాను. నేను ఒక మాట అడుగుతున్నా, రోడ్డు మీద మేము మీటింగ్ పెట్టామా? ఈ ఆఫీస్లో 200 మంది పడతారు, 300 మంది పడతారు, నీకేంది అబ్జెక్షన్ అంటే ఇంత బరి తెగిస్తారా పోలీసు వాళ్ళు? నేను ఒకటే చెప్పా సిఐకి, జాగ్రత్త అని చెప్పా. నీకు నువ్వు ఇండియన్ సిటిజన్, మీరు చెయ్యెత్తితే సమానంగా మేము చెయ్యెత్తే హక్కు మాకుంది. నువ్వు చేయెత్తే నీకు హక్కు లేదు, మాకు చేయెత్తే హక్కు లేదు. నువ్వు ఎత్తితే మేము ఎత్తుతాం, నువ్వేమి స్పెషల్ కాదు, కొమ్ములు రాలే కాకి చొక్కా వేసుకుంటే నేను చెప్పా. కడుపు మండిపోతూ ఉంది.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! సోమిరెడ్డి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! లాలే సోమిరెడ్డి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! లాలే సోమిరెడ్డి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ!
అరగంట కొడితే ఆ సీసీ ఫుటేజ్లో వస్తే స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపిస్తారా? స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపిస్తారా? మీకేం మానవత్వం లేదా? దానికి చలో కావాలి పిలిపిస్తే నా ఇంటి దగ్గర పోలీసులు, రాత్రి 10 గంటలకు పోలీసులు, రాత్రి 10 నుంచి మొత్తం దిగ్బంధనం. అంటే మీకు లా అండ్ ఆర్డర్ శాంతి భద్రత చూసుకునే పని లేదు మీకు.